ఇంకొక చాలా గొప్ప విషయం ఏంటంటే, ఇప్పుడు మనకి జనరల్‌గా ఫ్రెండ్స్ ఉంటారు కదా! మనం కాల్ చేస్తేనే కాల్ చేస్తారు. మనం మెసేజ్ చేస్తేనే మళ్ళీ మనకి మెసేజ్ చేస్తారు. పోటీ పడుతుంటారు. నువ్వేమన్నా చేసావా ఫోను? నేను నీకు చేయటానికి, నువ్వేమన్నా మెసేజ్ చేసావా? నేను చేయటానికి నీకని. అస్సలు ఇలాంటి చాలామందిని అట్లా చూసుంటాము. కానీ అస్సలు మైండ్‌లో పెట్టుకోదండి లీలా. బర్త్‌డే కానీ, మ్యారేజ్ డేకి కానీ, న్యూ ఇయర్‌కి కానీ, పండగలకి కానీ తను మటుకు ఖచ్చితంగా ఒక్క ఇయర్ కూడా నాకు తెలిసి స్కిప్ చేయకుండా విషెస్ చెప్పిన ఫ్రెండ్ ఎవరన్నా ఉన్నారంటే ఖచ్చితంగా లీలా ఒక్కటేనండి. అస్సలు మనసులో ఏం పెట్టుకో, తను ఎప్పుడు మనకి చెప్పదు కదా, తను నా బర్త్‌డేకి చెప్పలేదు కదా, తను నా మ్యారేజ్ డేకి చెప్పలేదు కదా అని అస్సలు అనుకోదండి. తన బర్త్‌డే నాకు నిజంగా చెప్తున్నాను, నాకు అస్సలు గుర్తులేదండి. నేను ఎప్పుడు విష్ చేయలేదు. జనరల్‌గా అందరం చేసినట్టు న్యూ ఇయర్‌కి, పండగలకి విష్ చేయటమే కానీ తన బర్త్‌డేకి, మ్యారేజ్ డేకి నేను ఎప్పుడు చేయలేదండి. నాకు అంత గుర్తు కూడా ఉండదన్నమాట. అసలు ఎట్లా గుర్తు పెట్టుకుంటుందో నాకు అర్థం కాదు. అంత గుర్తుగా చేస్తుంది. చాలా మంది ఫ్రెండ్స్ నేను నాకున్న తక్కువ ఫ్రెండ్స్‌లోనే ఉంటారు కొంతమంది. కాల్ బ్యాక్ చేయలేదని కట్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది నాకున్నారు. నేను చూసుకోకుండా ఎవరో ఒకరు ఫోన్ తీసినప్పుడు మిస్డ్ కాల్ అనేది వెనక్కి పోతూ ఉంటది. అలాంటప్పుడు నేను కాల్ బ్యాక్ చేయకుండా చాలా మందికి దూరమైన ఇన్సిడెంట్లు కూడా ఉన్నాయి. మనం ఏం చెయ్యలేము, అర్థం చేసుకోవాలి అంతేకాని కాల్ బ్యాక్ చేయలేదని కట్ చేసే వాళ్ళని మనం ఏం చేయలేము. నా పరిస్థితి తెలిసి నాకు మెసేజ్లు కానీ మళ్ళీ ఫోన్స్ కానీ చేసేవాళ్ళే నా వాళ్ళని నేను అనుకుంటాను. ఇదండి ఈరోజు జరిగిన విషయము. అలా లీలా నన్ను గురువుగా గుర్తించి నాకు ఈరోజు విషెస్ చెప్పినందుకు చాలా హ్యాపీగా ఉంది.